హాయ్ అండి, ఎలా ఉన్నారు? సూపర్గా ఉన్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. అండ్ ఈరోజు వీడియోలో మనము రాళ్ళ నెక్లెస్, ఈ మధ్యకాలంలో ఎన్ని వెరైటీస్ ఆఫ్ డిజైన్స్ వస్తున్నాయంటే, సో నేనైతే నాకు ఎస్పెషల్లీ ఈ రాళ్ళ వస్తువులు అంటే చాలా ఇష్టం అండి. ఇనీషియల్గా నాకు ఎలాంటి ఒపీనియన్ లేకపోయినా దాన్ని చూడగానే కొనుక్కోవాలి అన్న ఫీలింగ్ అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో నేను big fan of stone jewellery అనమాట. సో ఇప్పుడు ఈ క్వశ్చన్ ఏంటంటే, మనము స్టోన్ జ్యువెలరీస్, రాళ్ళ వస్తువులు ఎప్పుడు కొనుక్కోవాలి? ఇదేం క్వశ్చన్ అండి. ఇప్పుడు మనకి వస్తువు నచ్చుతుందో, డిజైన్ నచ్చుతుందో అప్పుడు కొనుక్కుంటాం, ఏమంటారు? సో ఇది మీ ఆన్సర్ అయితే ఇది తప్పండి. ఏంటి, స్టోన్స్ జ్యువెలరీ కొనుక్కోవడానికి స్పెసిఫిక్గా ఏమైనా టైం ఉంటుందా? ఉంటుందండి, అందరికీ కాదు. మీ దగ్గర సుమారుగా ఒక 100 గ్రాములు, 200 గ్రాముల వరకు మీ దగ్గర బంగారు ఆభరణాలు ఉన్నాయి, బంగారం ఉంది అనుకుంటే ఆ పైన మీరు ఇలాంటి స్టోన్ జ్యువెలరీస్ని కొనుక్కోవచ్చండి. అంటే నా ఉద్దేశంలో మీ దగ్గర ఉన్న చిన్న చిన్న చెవులు పోగులు, రింగులు, ముక్కు పుడకలు ఇవి కాదండి. 100 గ్రాములు, 100 నుంచి 200 గ్రాముల వరకు నేను అప్రాక్సిమేట్గా చెప్తున్నానండి, ఒక ఐడియా కోసం చెప్తున్నాను. ఇది ఎందుకు చెప్తున్నానో మీకు తర్వాత చెప్తాను. సో ఈ 100 నుంచి 200 గ్రాముల వరకు ఏదైనా ఒక సాలిడ్ ఆర్నమెంట్స్ మనం అంటూ ఉంటాం కదా, పెద్ద వస్తువులు అని, అలాంటి వస్తువులు లాంటివి, అంటే ఒకే వస్తువు ఉండాల్సిన అవసరం లేదు, అలాంటి సాలిడ్గా 2-3 వస్తువులు కలిపి మీ దగ్గర 100 గ్రాముల నుంచి 200 గ్రాముల వరకు సుమారుగా ఉన్నాయి అనుకుంటే అప్పుడు మాత్రమే మీరు రాళ్ళ వస్తువుకి ఎలిజిబుల్ అవుతారు. నేను చెప్పే విషయాలన్నీ కూడా బాగా సెటిల్ అయ్యి వాళ్ళకి ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా వాళ్ళ దగ్గర కేజీలు కేజీలు బంగారు వస్తువులు ఉన్నటువంటి వాళ్ళ గురించి మాత్రం కాదండి నేను చెప్పేది. మధ్య తరగతి వాళ్ళు ఇప్పుడిప్పుడే వాళ్ళ యొక్క ఫ్యామిలీస్ని కానీ ఫైనాన్షియల్గా స్టేబుల్గా ఉండడానికి ప్రయత్నం చేసే క్రమంలో వాళ్ళకి ఏమేమి వస్తువులు, ఏమేమి విషయాలు వాళ్ళకి సపోర్ట్ చేస్తాయి అన్న ఉద్దేశంలో ఈ వీడియోలు అయితే చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఆ 100 200 లెక్కేంటి వాసవి గారు అని అడిగితే, ఇది ఎందుకు అని అంటే, మనం ఎప్పుడైనా సరే రాళ్ళ వస్తువులు కొంటున్నప్పుడు ఆబ్వియస్లీ అందరికీ తెలిసిందే కదండి, మనం కొనే వస్తువు మీద అదనంగా 30 నుంచి 40% వరకు రాళ్ళకి, ట్యాక్సులకి, వాటికి పోతూ ఉంటాయి, మేకింగ్ ఛార్జెస్కి అట్లా కదా. సో అంటే ఒక 100 రూపాయలు మనం పెడుతున్నామంటే దాంట్లో సుమారుగా ఒక 30 రూపాయలు మనము నష్టపోతూ ఉంటాం రాళ్ళ వస్తువుల కోసం. ఓకే, సో అయినా పర్వాలేదండి, నాకు ఆ వస్తువు ఇష్టం కాబట్టి నేను అదే కొనుక్కుంటాను అంటే ఓకే. కానీ సో మొదటి నుంచి మనం మాట్లాడుకునే ఈ బంగారం ఏదైతే ఉందో దీన్ని కేవలం అలంకారం కోసమే మనం వాడుకునే వస్తువుగా కాకుండా మన అత్యవసరానికి ఆదుకునే వస్తువుగా చూస్తూ ఉన్నాం కదండి. సో ఆ క్రమంలో ఎప్పుడైనా మీకు ఎమర్జెన్సీ వచ్చి మీకు డబ్బులు అవసరమైనప్పుడు మీరు ఈ రాళ్ళ వస్తువు మాత్రమే మీ దగ్గర ఉన్నట్లయితే అది మీకు సరిగ్గా సహాయం చేయదు. సహాయం మొత్తానికి చేయకుండా ఉండదు, కానీ సరైన సహాయం చేయలేకపోవచ్చు. అంటే మీరు 5 లక్షల రూపాయల వస్తువు మీరు బ్యాంకుకు పట్టుకెళ్ళినట్లయితే మీకు 1 లక్ష 2 లక్షల వరకు మాత్రమే మీకు లోన్లు దొరికే అవకాశం ఉంటుంది. ఎక్కువగా ఈ రాళ్ళకి వాటికి వాళ్ళు ఎక్కువగా కట్ చేసేస్తూ ఉంటారు. సో ఇప్పుడు మీ దగ్గర ఆల్రెడీ నేను ముందు చెప్పినట్టుగా మీ దగ్గర 100 నుంచి 200 గ్రాముల వరకు సాలిడ్ బంగారం ఉండింది అనుకుంటే, ఈ పెద్ద వస్తువులు లాంటివి, ఆ వెయిట్ ఉన్నటువంటి గాజులు లాంటివి ఉన్నట్లయితే మీరు వాటిని బ్యాంక్లో పెట్టుకుని మీ అవసరాన్ని గడుపుకోవచ్చు. ఈ వస్తువుల మీద మీకు సుమారుగా 80% మీకు లోన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్కి 5 లక్షల రూపాయలు పెట్టి కొన్న రాళ్ళ వస్తువు మీద మీకు 80% లోన్ అయితే రాదండి. సుమారుగా ఏ 50% మాత్రమే ఇస్తారనమాట. సో ఆ విధంగా మనం నష్టపోతాం కదా. సో మన అవసరానికి కూడా వస్తువు ఆదుకోలేదు, అందుకోసమని చెప్తున్నాను అనమాట. మీ దగ్గర తగినంత బంగారు ఆభరణాలు ఉన్నాయి, సో ఎమర్జెన్సీలో అవి మనకి హెల్ప్ అవుతాయి అనుకున్నప్పుడు మాత్రమే మీరు రాళ్ళ వస్తువుల జోలికి వెళ్ళండి. అంతే కదండి. ఆడపిల్లల కోసం కూడా మీరు ముందుగా ఇలాంటి రాళ్ళ వస్తువులు లాంటివి ఏమీ కొనద్దు. సో రేపొద్దున్న పిల్లలు ఎదిగిన తర్వాత వాళ్ళకంటూ ఒక స్పెసిఫిక్ ఐడియాస్ ఉంటాయి, వాళ్ళకి ఎలాంటి వస్తువులు కావాలి అనేది వాళ్ళ ఇష్ట ఇష్టాలు కూడా ఉంటాయి కదా. సో వాటిని కూడా మనం కన్సిడర్ చేయాలి. కాబట్టి వాళ్ళ కోసము అనేసి ఇప్పటి నుంచి మీరు అలాంటివి ఏమీ కొనొద్దండి. దానివల్ల ఒకవేళ వాళ్ళకి నచ్చక వస్తువు మార్చుకోవాలన్నా చాలా నష్టపోవాల్సి ఉంటుంది కదా. ఆడపిల్లల కోసమైనా ఏమైనా వస్తువులు కొనాలి అంటే అవి సాలిడ్గా రాళ్ళు అవి తక్కువగా ఉన్న వస్తువులను అయితే సెలెక్ట్ చేయండి. సో that ఏంటంటే వాళ్ళకి నచ్చకపోయినా తర్వాత ఎప్పుడైనా మార్చుకుని వాళ్ళకి నచ్చిన వస్తువు కొనుక్కుంటారు. అలాగే ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్తానండి. కూడా మా ఇంట్లో కూడా నేను చూశానండి. పిల్లకి పెళ్లిలో రాళ్ళ వస్తువులు సుమారుగా ఒక 10-15 తులాల వరకు రాళ్ళ వస్తువులు, నెక్లెస్ అని, హారం అని, గాజులని, చెవులేవని అట్లా చేయించడం జరిగింది. ఆ తర్వాత కాలంలో వాళ్ళకి అత్యవసర పరిస్థితులు వచ్చినప్పుడు చాలా నష్టానికి ఆ వస్తువుల్ని అమ్ముకోవాల్సి వచ్చిందనమాట. సో చేయించేటప్పుడు చాలా కాస్ట్ పడతాయండి రాళ్ళ వస్తువులు, కానీ అమ్మే సమయంలో మాత్రం చాలా నష్టపోతాం అనమాట. ఏదైనా సరే అండి, అంటే అమ్ముకోవడానికి కొంటామా అంటారు, కానీ కాదండి. ఎప్పుడైనా సరే మనం ఒక అమౌంట్, ఎక్కువ అమౌంట్ని మనం పెడుతున్నప్పుడు, సుమారుగా లక్షల్లో మనము వస్తువుల్ని కొంటున్నప్పుడు డెఫినెట్గా దాని యొక్క రీసేల్ వాల్యూ కూడా మనము కన్సిడర్ చేసుకోవాలి కదండి. ఒక 10,000, 20,000, 30,000 వస్తువులు అయితే ఓకే, సో వాటి నుంచి ఎక్కువగా ఆశించలేము. కానీ మనం లక్షల్లో వస్తువులు, లక్షలు పెట్టి వస్తువు కొంటున్నప్పుడు డెఫినెట్గా రీసేల్, ఇది ఏదైనా అవసరం వస్తే ఇది మనకి ఎలా హెల్ప్ అవుతుంది అని అయితే ఖచ్చితంగా ఆలోచించుకుని మనం కొనుక్కోవాలి. అలాగే మా చాలా రోజుల క్రితము ఒక ఫ్రెండ్ ఒకళ్ళు మనకి మెసేజ్ చేస్తున్నారండి. తనకి మ్యారేజ్లో ఇట్లానే 10 తులాల పైన ఆ రాళ్ళ వస్తువు అయితే పెట్టున్నారు. అయితే ఆ రాళ్ళ వస్తువుని నేను చిన్న చిన్న ఫంక్షన్స్కి అయితే వేసుకెళ్ళలేకపోతున్నాను, అలాగే దాన్ని మార్చేద్దామంటే చాలా నష్టం వస్తుంది. సో ఇప్పుడు నేను ఏం చేయాలి, దాన్ని నేను అట్లనే దాన్ని అలాగే లాకర్లో పెట్టుకుని ఉండాలా, ఏం చేయాలి మేడం అని అడగడం జరిగింది. సో దీంట్లో అదే చెప్పాను కదండి, మనం రాళ్ళ వస్తువులు మార్చాలి అనుకున్నప్పుడు డెఫినెట్గా మనకు చాలా నష్టం వస్తుంది. అంత నష్టాన్ని భరించడం ఎందుకు? దాని బదులు ఇలాంటి రాళ్ళ వస్తువులు మీరు ఎప్పుడైనా చేయించే ఉద్దేశం ఉండి మీకు చాలా ఇష్టమో చేయించుకోవాలి అనుకున్నప్పుడు డెఫినెట్గా ఇది తరతరాలుగా వెళ్ళే ఒక వస్తువులాగా చేయండి. అంటే దాన్ని మీరు మీకు నచ్చినన్ని రోజులు వాడుకున్న తర్వాత మీ పిల్లలకో మనవలకో ఆ వస్తువు పలంగా సంక్రమించేలాగా ఆ విధంగా ఉండేటట్టుగా మాత్రమే రాళ్ళ వస్తువులు చేయించుకోండి తప్ప మార్చే ఉద్దేశంతో కానీ లేదన్నా ఇది ఎప్పుడైనా మనకు హెల్ప్ అవుతుంది అన్న ఉద్దేశంతో మాత్రం రాళ్ళ వస్తువుల జోలికి వెళ్ళకండి. సో కాబట్టి రాళ్ళ వస్తువులు కొనేటప్పుడు ఈ విషయాలన్నీ కూడా ఒకసారి ఆలోచించుకుని అప్పుడు మాత్రమే కొనుక్కోండి.